నమస్తే, the 9 news కి స్వాగతం. సాలూరు పట్టణంలో భగవాన్ శ్రీ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని నిర్వహించారు. భగవాన్ విశ్వకర్మ విగ్రహాన్ని సాలూరు పురవీధుల్లో ఊరేగించి శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు జ్ఞాన సరస్వతీదేవి ఆలయంలో ప్రతిష్ఠించి 3 రోజుల పాటు స్వామివారి ఆరాధనా కార్యక్రమాలు నిర్వహిస్తామని, అనంతరం మేళతాళాలతో ఊరేగింపుగా తీసుకువెళ్లి నిమజ్జనం కార్యక్రమాన్ని చేస్తామని ఆలయ భక్త బృందం తెలిపారు.
కానీ చెప్పండి.
విశ్వకర్మ భగవాన్ కే, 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 విశ్వకర్మ
సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తః శుభముహూర్తోऽस्तु.
సాలూరు పట్న విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మరియు జ్ఞాన సరస్వతి దేవి ఆలయ ప్రాంగణంలో 2014 నుంచి విశ్వకర్మ మహా యజ్ఞ మహోత్సవ కార్యక్రమాలు సాలూరు పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘీయులు 50 మంది కలిసి ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం వల్లే 3 రోజులు ఈరోజు స్వామివారిని ప్రతిష్ఠించి రేపు స్వామివారి తొలక హోమ కార్యక్రమములు జరుగుతాయి.
ఎల్లుండి శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి నిమజ్జన కార్యక్రమంలో సాలూరు తిరువీధుల్లో స్వామివారిని ఊరేగించి అంగరంగ వైభవంగా మేళ తాళాలతో ఊరేగింపు ప్రతి సంవత్సరం వలె జరపడానికి విశ్వబ్రాహ్మణ సంఘ పెద్దలు, పిన్నలు అందరూ ఈ నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా చేయదలుచుకొని ప్రతి సంవత్సరం వలె చేస్తున్నాము.